Welcome to global channel Jayanthi Amirisetti trip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. సాక్షాత్తు దేవుడే ఈ మొగలి చెట్టుకి పూజకి పనికిరావని శాపం పెట్టాడు. కానీ దీని ఆయిల్ వచ్చి 9 లక్షలు అంటండి కేజీ ఆయిల్. మొగలి పువ్వు అనేది అత్యంత సువాసన కలిగిన కంటకాయతనమైన పుష్పించే మొగ్గ. దీని నుండి తయారైన మొగలి నూనె కెనడా ఆయిల్ అత్యంత విలువైనది. ఈ హిందీలో కెనడా ఆయిల్ అంటారు. ఇది సుగంధ ద్రవ్యాలు, పర్ఫ్యూముల తయారీలో ఉపయోగిస్తారు. ఈ మొగలి పువ్వులు సుగంధాల రాణిగా ప్రసిద్ధి చెంది ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లోనే ఉద్దానం ప్రాంతంలో ఆదాయాన్ని ఇచ్చే పంటగా ఉంది. మొగలి పువ్వు సువాసనల మొగలి పువ్వు మీగడ రంగులో ఉండి చాలా మంచి సువాసన కలిగి ఉంటుంది. ఈ నూనెని మొగలి తైలం అని కూడా అంటారు. ఇది చాలా ఖరీదైంది. లీటర్ లక్షల్లో 9 లక్షలు అంటండి. దీని సుగంధ ద్రవ్యాల తయారీలో ముఖ్యంగా పర్ఫ్యూములు ఉపయోగిస్తారు. ఆంధ్రప్రదేశ్లో ఉద్యాన ప్రాంతం.